ప్రస్తుతం మనతో పాటు కోట నీలిమ గారు ఉన్నారు. ప్రస్తుతం చెప్పండి మేడం, ఈ రోజు ఏదైతే మీరు ఏదైతే ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి ఏదైతే రాజ్భవన్కి బయలుదేరుతున్నారో, సో అదాని అంబానీ గురించి ఏం చెప్తారు ముఖ్యంగా?
మనకి క్రితం ఎన్నో ఏళ్లగా చూస్తున్నాం, మొత్తం భారతదేశంలో ఉన్న వనరులు కానీ ఆపర్చునిటీస్ కానీ ఏం ఛాన్సెస్ వచ్చినా కూడా అవన్నీ ఒకటే ఫ్యామిలీకి, ఒకటే కార్పొరేట్ ఫ్యామిలీకి వెళ్తున్నాయి. అది it's injustice, అది అన్యాయం. ఈ అన్యాయం గురించి అంటే సామాన్య జనుల హక్కులు అడానీ, అంబానీ ఇలాంటి వాళ్ళే వాడికి పోవటం మీ అందరు చూస్తున్నారు. దీని గురించి ఒకటే పార్టీ మన దేశంలో న్యాయంగా ప్రతి నాగరికుడి కోసం, ప్రతి వర్కింగ్ క్లాస్ ఎవరైతే కష్టజీవులు ఉన్నారో వాళ్ళ కోసం పోరాడేది Congress పార్టీయే. ఇది మీకు ఇంకోసారి మీకు ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఎప్పుడైనా మీరు న్యాయం, జస్టిస్ గురించి మాట్లాడతారో వెంటనే ఈ దేశంలో ఒకటే పేరు మారుమ్రోగుతుంది, అది రాహుల్ గాంధీ గారు.
సో మణిపూర్ ఘటన గురించి సంబంధించి చూసుకుంటే కూడా మోదీ వెళ్ళలేదని చెప్పేసి దానిపైన కూడా మీరు ఈ రోజు ఏదైతే నిరసన ప్రకటన ఏం చెప్తారు దాని గురించి?
ఏం లేదు, వీళ్ళకి మానవత్వం అనేది తెలియదు. వీళ్ళకి మత భేదాలు తీసుకురావడం తప్ప మానవత్వం అంటే ఏమిటి? ఎక్కడైనా మన దేశంలో ఏ మారుమూలన ఎక్కడైనా ఏ చోటు కనుకన ఏదైనా తప్పైనా కూడాను ఎలా నిలబడాలి అనేది మీరు Congress నేతల్ని చూసి నేర్చుకోవాలి. మనం మొత్తం ప్రపంచంలోనే, ఇక్కడే కాదు దేశంలోనే కాదు, మొత్తం ప్రపంచంలో కూడా ఎక్కడ అన్యాయం అయినా కూడాను ఒక వాయిస్ రేస్ చేసేది Congress పార్టీ. ఈ అలవాట్లే లేవు బీజేపీకి, మానవత్వం లేదు. హిందూ ధర్మం అంటారు, హిందూ ధర్మం అంటేనే మానవత్వం. ఒకసారి చూపించాలి కూడా కదా. హిందూ ధర్మం అంటే కుదరదు, పాటించాలి కూడా కదా. ఏదో గుళ్ళు అండ్ మాస్క్స్ మధ్యలో ఫైట్ చేయడం కాదు. అక్కడ ఏదో కాశీలో అది ఉంది, ఇక్కడ ఉంది, అది కాదు. ఆ గుడి కింద ఇది ఉంది, ఓ మాస్క్ ఉంది, దీన్ని తవ్వి చూడండి అక్కడ మాది ఉంది, అది కాదు. మన నాగరికులు, మన ఇండియన్స్, మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వాళ్ళు when they are getting hurt, అప్పుడు ఎక్కడ ఉంది మీ మానవత్వం? హిందువులు అనకండి, మేము బీజేపీ వాళ్ళని హిందువులు అనకూడదు. అది నిజం.